Welcome to J P News.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ నాలుగు రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address Vision Next Cloud, J P News office, opposite N T R colony, Venkatagiri. సంప్రదించవలసిన phone number nine zero one four two double six four double seven.
మోందా తుఫాన్ దాటికి చెరువులను తలపిస్తున్న రోడ్లు, ఖాళీ ప్లాట్లు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో మోందా తుఫాన్ దాటికి రోడ్లు, ఖాళీ స్థలాలు చెరువులను తలపిస్తున్నాయి. నిన్నటి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షం కారణంగా రోడ్లు, ఖాళీ స్థలాలు జలమయమయ్యాయి. చెరువులు నిండి కుండలను తలపిస్తున్నాయి. ఎడతెరిపి లేని వర్షం, ఈదురు గాలులు కారణంగా జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోయింది. అత్యవసరమైతే తప్ప ప్రజలు ఇళ్ల నుండి బయటకు కాలుపెట్టే పరిస్థితి లేకపోవడంతో నిత్యం రద్దీగా ఉండే రోడ్లన్నీ వెలవెలపోయాయి. ఎడతెరిపి లేని వర్షం కారణంగా ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు.